నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో crepe silk digital printed sarees posting చేశానండి. డిఫరెంట్ టైప్స్ అవి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి అలాగే బ్రైడల్స్ ఉన్నాయండి, దానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి ఈ శారీస్. స్పెషల్ ఇది వచ్చేసి crepe silk digital printed weaving saree. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ శారీ అండి. డిజిటల్ ప్రింటెడ్ శారీ మొత్తం ఫినిషింగ్ చేసిన తర్వాతే డిజిటల్ ప్రింటింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకొచ్చేసి వ్యూవింగ్ శారీ అండి, with Blouse వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. శారీ చూడండి, కలర్ అయితే ఎంత బాగుందో. టోటల్ శారీ అంతా ఫ్లోరల్ కలర్ ఫ్లోరల్ డిజైన్తో ఇస్తాడు. శారీకి కింద మనకి గోల్డ్ బార్డర్ ఇస్తాడు. చాలా చాలా బాగుంటుందండి శారీ. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే స్పెషల్లీ మనకి గోల్డ్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేశాడు. ప్లస్ టెజిల్స్ కూడా యాడ్ చేశాడండి. అదే మనం బయట టెజిల్స్ యాడ్ చేస్తే 200 నుంచి 300 ఇస్తాడు ఛార్జ్. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది కూడా crepe silk digital printed Kanchi border saree weaving saree. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ శారీ అండి. ఏ శారీ అయినా టోటల్గా కంప్లీట్ చేసిన తర్వాత డిజిటల్ ప్రింటెడ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా బార్డర్ వచ్చేసరికి మనకి కంచి బార్డర్ వస్తుంది. వీవింగ్ శారీ అండి, with Blouse వస్తుంది. టోటల్ శారీ అంతా మనకి ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశాడు. ప్లస్ చెక్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. శారీ అంతా సూపర్గా ఉంటుందండి. చెక్స్తో, చిన్న చిన్న ఫ్లవర్స్తో, స్టెమ్స్తో, లీవ్స్తో. కింద బార్డర్ వచ్చేసరికి కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ అయితే సూపర్గా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి కలెక్షన్ మనకి ప్రెజెంట్ ఫెస్టివల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి, ఇయర్ ఎండింగ్ సేల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి చూద్దాం. ఇంకొక శారీ ఏంటంటే ఇది కూడా మనకి crepe silk digital printed saree అండి. Kanchi border weaving saree, crepe silk saree అనండి. డిజిటల్ ప్రింటెడ్ శారీ మొత్తం ఫినిషింగ్ చేసిన తర్వాతే మనకి డిజిటల్ ప్రింటెడ్ అనేది చేయడం జరుగుతుంది. వీవింగ్ శారీ with Blouse వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి చాలా పెద్ద బార్డర్ ఇచ్చాడండి. అందులో గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశాడు. సో మనకి టోటల్ శారీ మొత్తం గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేసి ప్లస్ ఫ్లవర్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. స్పెషల్లీ వైట్ అండ్ బ్లాక్ కలర్తో వచ్చింది కాంబినేషన్. ప్లస్ చెక్స్ అనేది హైలైట్ చేశాడు. శారీ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి, మెసేజ్ చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి first time crepe silk printed sarees, crepe silk digital printed sarees అనేది హైలైట్ చేయడం జరుగుతుంది. సూపర్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అలాగే ఫ్రెష్గా ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. మనకి ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ నుంచి 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇంకా దీంట్లో ఈ శారీలో స్పెషలైజేషన్ మనకి టెజిల్స్ కూడా హైలైట్ చేశాడు.